Hi, welcome to Lucky T V. ఇంత మంచి రోడ్డు ఉండగా చె చెట్లకి వెళ్ళి పోతురు చూడండి మల్యాలపల్లి గ్రామస్తులు. ఏంది పరిస్థితి? ఏంది నీళ్ళ ఏంది నీళ్ళు అట్లా దూరం నుంచి రోడ్డు
ఆ? ఏ ఘోరం మరి, ఏం చేస్తాం మరి?
మరి అందులో నీళ్ళు మీద జిల్లయి అందులో మురికి నీళ్ళు.
మురికి నీళ్ళు అలాగే బండి వస్తలేదు, ఏం లేదు.
అందులో మొరమో ఏదన్నా పోతే అందరికి ఉపయోగపడుతుంది రోడ్డు.
ఆ?
అది పోసేటోళ్ళు ఓ
అంటే ఎన్ని రోజుల నుంచి ప్రాబ్లం ఉన్నది?
అరే మస్తు రోజులు ఉండబట్టి ఇప్పుడు ఆ పావు రోజు కూడా నడతలేదు ఇక్కడ.
మస్తు నేను వచ్చి రెండు సంవత్సరాలు దాటింది ఇట్లే ఉంటుంది.
ఒక రోజు నుండి నడతలేదు, రోడ్డు ఇబ్బంది ఉన్నది. మరి ఎందుకు ఇక్కడ అంటే పోటీ చేసే వాళ్ళు మేము కదా, కార్ కార్పొరేటర్ పోటీ చేసే వాళ్ళు ఏమన్నా చేయొచ్చు కదా మరి?
ఇక పోటీ చేసే వాళ్ళకి ఏం చెప్తావు ఇక? ఏమైనా చేయొచ్చు మరి, ఏది లేదు ఇది వరకు. ఆ?
అంతేనా?
ఎన్ని రోజులు అవుతుంది ఏం కదా ఈడ? అరే బాబు అందరికి తిప్పలే, ఇప్పుడు నడుచుకుంటే పోయేటోళ్ళకి కూడా ఇబ్బంది.
అందరికి ఇబ్బంది అవుతుంది.
నడిచి మీరన్నా బండి మీద వచ్చారు కానీ వాళ్ళు నడుచుకుంటూ వస్తే పరిస్థితి
అరే నడుచు-
నీసుతో టైంలో నడిచిపోయే పరిస్థితి వస్తుంది కదా.
నడిచిపోయే అవసరం. మళ్ళీ అందులో లేడీస్ ముఖ్యంగా సారీ కట్టుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది.
ఆ.
ఇబ్బంది.
ఆ మరి మళ్ళీ కష్టం. మళ్ళీ అటు పోరాదు ఇటు పోరాదు, ఇటు చెట్లు అటు చెట్లు,
ఎవరు ఎవరు పట్టించుకుంటే బాగుంటుంది?
ఎవరు పట్టించుకుంటలేరు అది.
ఎవరు పట్టించుకోవాలంటుంది?
ఇక్కడ పెట్టి ఎవరు అంటున్నారు.
ఆహా, అట్లా ఇది ఎవరికంటే ఇప్పుడు ఇదివరకు ఉన్నాయనే వేణు కార్పొరేటర్, ఇప్పుడు గెలిచేటోళ్ళైనా పట్టించుకోవాలి, పట్టించుకున్నానే ఏదో.
ఎవరికి ఈ సమస్య ఎవరు క్లియర్ చేస్తారు? అన్న ఏంది పరిస్థితి అన్న? మీ కారు పడవలాగా నీళ్ళకి వెళ్ళి వస్తుంది, నీళ్ళు ఇది ఏంది సముద్రమా, గోదావరి నదా, ఏంటిది అన్న ఇక్కడ
ఇది ఎప్పటి నుంచి సమస్య, ఇప్పుడు అప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇది ఇట్లే ఉంటుంది.
అన్న?
ఆ? దీని ఏమైనా పరిష్కారం చూడాలి కదా. ఇప్పుడు అటు రోడా ఇటు రోడా మధ్యలో ఈ చెరువు లెక్క కార్లు దిగబడుతున్నాయి, బండ్లు స్కిడ్ అవుతున్నాయి.
ఓకే,
ఆ బాగా ఇబ్బంది అవుతుంది, ఊరోళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. దీని గురించి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు.
అంటే ఎవరు పట్టించుకుంటే బాగుంటుంది అనుకుంటారు?
ఇది చొరవ తీసుకోవాలి, ఎమ్మెల్యే గారు తీసుకోవాలి దీనికి. ఎమ్మెల్యే గారు కానీ మన మున్సిపల్ సిబ్బంది కానీ, కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళందరూ దీని మీద దృష్టి పెట్టి ఇది ఏదో దీని పరిష్కారం చూడ చూడాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, నా ఆలోచన ఏంటిదంటే ఇప్పుడు టైం అయిపోయింది కార్పొరేటర్లు, రేపు మళ్ళీ కార్పొరేషన్లో పోటీ చేస్తాం మేము, ప్రజాసేవ చేస్తామని చాలామంది తిరుగుతారు కదా, వాళ్ళు చేయొచ్చు కదా, చిన్న పనే కదా.
చేయాలి, చే చేసుడు అడుగుడే ఉంటుంది,
తింపి కొడితే రెండు ట్రాక్టర్లు నాలుగు ట్రాక్టర్లు డస్ట్ పడుతుంది, అవునా?
అంతే పడుతుంది. అవును అవును, దేవుళ్ళ కంటే ఇది ఇంపార్టెంట్.
ప్రజాసేవ
ఇది ఇది అయిన తర్వాత దేవుడి గురించి ఆలోచిద్దాం. ముందు అందరు ప్రజలకు సంబంధించింది కదా, ఇది అందరికి సంబంధించింది, ప్రజల సమస్య కదా, ఇంపార్టెంట్, ఇది ముఖ్యమే.
అన్న, ప్రజా సమస్య ఇది, ఇది ముఖ్యం ఫస్ట్. ప్రజాసేవ ఎవరైతే చేస్తా అన్నారో ఇటువంటివి చేస్తేనే అది ప్రజాసేవ అని కిందకి వస్తుంది.
బాగుంటుంది. ఇది సరే, అది చేయని ఇది అదే అది ఏది చేయొద్దని చేయాలి.
ఇది చేసిన తర్వాత అదనంగా చేయాలి, అది చేసి హైలైట్ అవ్వడం అనేది అంటే కరెక్ట్ కాదు కదా.
దీని కూడా దీని గురించి ఆలోచించాలి. అదే అదే కరెక్ట్ గా అది చేసి దీని గురించి కూడా ఆలో మెయిన్ గా దీని గురించి ఆలోచించాలి. లేదంటే మూడు వందల అరవై రోజులు మనం వస్తా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ సెవెన్ మనం దాన్ని మార్చుకుంటూ పోతుంటాం కదా.
ఇప్పుడు అన్న ఇప్పుడు మీరు మీరు కాబట్టి మీరు కారు ఉన్నది ఓకే, నడిచి వచ్చే వాళ్ళ పరిస్థితి ఏందన్న?
ఎవరి పరిస్థితి అయినా తప్ప
ఒకటి నా ఆలోచన, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మహిళలు ఇప్పుడు మార్కెట్ ఈరోజు సండే నడుచుకుంటూ పోతారు, డ్రెస్సులు ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది లేదు, సారీలు ఉన్న పరిస్థితి దగ్గర దగ్గర మోకాళ్ళ మోకాళ్ళ కింది వరకు నీడు ఉంది.
కారు కానీ ఇప్పుడు నడిచే వాళ్ళు అవు, అవు. ఆ, ఒకటి నీళ్లు ఉన్నాయి, దాంట్లో జారుతది, వాళ్ళు పడే అవకాశం లేదు. చిన్న పిల్లలైనా అజటోళ్ళైనా పోయేటోళ్ళైనా బండ్లైనా స్కిడ్ అయి పడుతున్నారు కదా.
అవునా?
దీని గురించి ఆలోచించాలి, ప్రజాప్రతినిధులు ఆలోచించాలి. మన గ్రామ తరఫు నుంచి కూడా అందరూ కూడా పిటిషన్ ఇవ్వాలి, దీని ఇది సమస్య పరిష్కారం చేయమని చెప్పి.
పిట్ అన్న ప్రతి దానికి పిటిషన్ ఇచ్చే అవసరం లే అన్న, మన వంతు ఏం చేస్తున్నాం అనేది కూడా కావాలి కదా. ఎవరైతే పోటీ చేస్తా నేను ప్రజాప్రతినిధి అవుతా అన్న వాళ్ళు వాళ్ళు కూడా సేవ చేయచ్చు కదా.
చేయాలి. వాళ్ళు దాని గురించి పట్టించుకోవాలి. వాళ్ళు పట్టించుకుంటే ముందు ముందు వాళ్ళకే ఫేవర్ గా ఉంటది కదా. అయ్యో పలాని పనులు మన చేస్తున్నాడు మనకు, ఆయన మనం చూడాలి ముందు ముందు మనం ఆయన ఆయన ఓట్లు వేయాలని ఆలోచన వస్తది. గ్రామానికి సంబంధించిన పనులు ముందు ఉండి చేస్తేనే వాళ్ళకు రేపు గుర్తిస్తారు.
గుర్తింపు వస్తుంది.
గుర్తించే గుర్తు వాళ్ళు ఏం చేయకపోతే ఎవరు గుర్తిస్తారు ఇయ్యాలి రేపు. అదే
ప్రజా అవసరాలను చూసే వాళ్ళే ప్రజానాయకుడు అవుతాడు, అంతే కదా
ప్రజానాయకులు అవుతారు మరి. అదే ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఏం అవసరం అది దగ్గర చూసే వాళ్ళు ప్రజా నాయకులు అవుతారు.
అన్న.
ఇంకా.
ఓకేనా, thank you. చెప్పు, ఆగి చెప్పు. అది అట్లా ఈదుతుంది అన్నట్టు. మా ఊరు రావాలంటే ఈత కొట్టుకుంటూ రావాలి. Welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల నేలపల్లి గ్రామంకు వెళ్ళే ప్రధాన రహదారి ఇది ప్రజలకు. ఇక్కడ చూడండి, ఒక బండి వస్తుంది, మావాడు ఎట్లకెళ్ళి పోతారో తెలియదు కానీ నీళ్లు గతంలో కూడా లాస్ట్ ఇయర్లో కూడా దీని మీద వార్త పెట్టడం జరిగింది. ఆ వార్త పెట్టే ముందు రోజంతా కష్టపడి ఈ కాలువ నీళ్లు మళ్లింపు వేసి వన్ సైడు కొన్ని కంకర రాళ్ళు, ఇక్కడ బూడిద, పైప్ లైన్కి సంబంధించిన బూడిదతోటి దీన్ని కొంత ప్యాక్ చేయడం జరిగింది. మళ్ళీ యథావిధిగానే ఈ సంవత్సరం కూడా అట్లనే అదే పరిస్థితి అయింది. మరి దీన్ని పట్టించుకునే నాదురు ఎవరు అనేది, ఎవరైతే పోటీ చేయాలనుకున్నారో కనీసం వాళ్ళైనా పట్టించుకుంటే ఈ రోడ్లు చక్కగా అయితే. ఎందుకంటే ఎలక్షన్ ఎన్నికల టైంలో డబ్బులు పంచడమే కాదు, ఇప్పుడున్న ప్రజల సమస్యలను పంచుకోండి, ఆ సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేయండి. మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తిస్తారు ప్రజలు, మీరు ఖచ్చితంగా గెలుస్తారు. ప్రజా సమస్యల మీద పట్టించుకోండి, ప్రజా సమస్యలే పోరాడండి ఫస్ట్. అప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా మీరు ప్రజా నాయకుడు అవుతారు. నేను ఎవరిని నొప్పించడానికి కాదు, కేవలం ప్రజలకు మంచి జరుగుతుందనే ఒకే ఒక ఉద్దేశంతో చెప్తున్నా. ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజా నాయకులు కావచ్చు, లీడర్లు ఎవరైనా కానీ ఇట్లాంటి గ్రామాలను పట్టించుకొని మీ వంతు ప్రయత్నంగా కృషి చేయండి అని కోరుతున్నాం. Thank you.